ఇక్కడ వైద్య వృత్తికి సంబంధించినటువంటి మహిళలు ఎక్కువగా అత్యాచారాలకు గురి అవుతున్నట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ మధ్యనే పశ్చిమ బెంగాల్లో జరిగినటువంటి ఘోరమైనటువంటి ఇన్సిడెంట్ను చూసుకొని దేశవ్యాప్తంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి బ్రాంచ్ వాళ్ళు కూడా నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. We want justice అన్నారు. దేనికి? We want safety on duty. డ్యూటీలో రాత్రుల పూట ఎక్కువ మంది ఉండరు, కొద్ది మందే ఉంటారు. కాబట్టి ఈ ఆకతాయి విధవులు రాత్రుల పూట హాస్పిటల్కి దూరి మహిళల మీద అత్యాచారాలు చేయటము, చంపటము జరుగుతూ ఉన్నది. దీనికి నిరసనగా ఈరోజు ఈ నిరసన కార్యక్రమము ఐఎంఏ బద్వేల్ బ్రాంచ్ ద్వారా చేయటము జరిగినది. వినతి పత్రాలు కూడా మన ఆర్డీఓ గారికి సమర్పించడమైనది. సో ఈ విషయాలన్నీ కూడా విలేకరులు, పుర ప్రముఖులు, తర్వాత ఇక్కడికి వచ్చినటువంటి వ్యక్తులు కూడా దీన్ని ఆలోచించి నైతిక విలువలు నశిస్తున్నాయి. కాబట్టి నైతిక విలువలు ఎక్కడి నుండి రావాలి? పిల్లవాళ్ళు చిన్నప్పటి నుండే రావాలి. ఒకప్పుడు నైతిక విలువలు బాగా ఉన్నాయి. రాంగ రాంగ ఏమైపోయిందంటే నైతిక విలువలు తగ్గిపోయి మత్తు పదార్థాలకు అలవాటు పడి వాళ్ళ యొక్క క్యారెక్టర్ అనేది లేకుండా చేసుకుంటున్నారు. ఒక చిన్న ప్రావర్బ్ ఉన్నది, money loss nothing is lost, health loss something is lost, character loss everything is lost. So character అనేది లేకపోతే సర్వనాశనమైనట్లే వ్యక్తులు. సో దీన్ని మనం అందరం కూడా మెయింటైన్ చేయాలని ఆశిస్తూ ఈ అవకాశము మనము దురవకాశం అనాలి. సో ఈ సందర్భంగా
ఏపీపీఎస్సిడి తరపున, బద్వేల్ ఐఎంఏ అసోసియేషన్ తరపున ఇక్కడ మనము నిరసన వ్యక్తం చేయడం జరిగింది. అందులో భాగంగా నెల్లూరు రోడ్ వరకు ర్యాలీ నిర్వహించి, ఇలాంటి భద్రత లేని చోట పనిచేయడం ఎంతో ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ మధ్య వైద్యులపై, వైద్య సిబ్బందిపై దాడి ఎక్కువగా జరుగుతుంది. దీనికి సంబంధించి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ వైద్య సిబ్బందికి వచ్చిన దాన్ని సవరించి కఠినమైన శిక్షలు విధిస్తూ యాక్ట్ని సవరించవలసిందిగా భారతదేశ ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
డాక్టర్ మౌమితాకి జరిగిన అన్యాయానికి ఎగెన్స్ట్గా చేస్తున్నాము. ఆ కల్ప్రిట్స్ని పనిష్ చేసేదాకా ఈ ప్రొటెస్ట్ ఆగదు. మనం ఇండియా ఏ గ్రోత్ స్టోరీ గురించి మాట్లాడుతున్నామండి? Trillion economy, trillion economy, third largest economy, ఇవన్నీ మాట్లాడుతున్నాం. కానీ మహిళకే రక్షణ లేనప్పుడు, వర్క్ ప్లేస్లోనే రక్షణ లేనప్పుడు మనం ఏ గ్రోత్ స్టోరీ గురించి మాట్లాడుతున్నాం? సో ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకొని కల్ప్రిట్స్ని పనిష్ చేసి ఇంకొకరు ఇలాంటివి చేయడానికి సాహసించనట్లాంటి లాస్, స్ట్రింజెంట్ లాస్ తీసుకురావాలి. అండ్ హెల్త్ ప్రొఫెషనల్స్కి వాళ్ళ వర్క్ ప్లేస్లో ప్రొటెక్షన్ ఇవ్వాలని మేము మీ అందరి సమక్షంలో కోరుతున్నాము. మీరంతా మీడియా, ఇక్కడ ఉండే.
రక్షణ లేకుండా పోవడం అనేది చాలా దుర్మార్గము. మరి ఇటువంటి దుర్మార్గాన్ని మన ప్రతి మానవుడు ఖండించాల్సినటువంటి విషయం. కాబట్టి వైద్యులకు, వైద్య సిబ్బంది అందరికీ కూడా రక్షణ చట్టం ప్రభుత్వం కల్పించాలి. మరి ఆ దోషులను వెంటనే కఠినంగా శిక్షించాలి, పబ్లిక్గా ఉరితీయాలి వాళ్ళను. మళ్ళీ ఇటువంటి సంఘటన పునరావృతం కాకుండా చేయాలని మరి ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి ఐఎంఏ నాయకులందరికీ కూడా, సిబ్బంది అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.